మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ SCB NEWS లో. చరిత్రలో నిలిచిపోయిన మహనీయుడి వేడుకలకు పికెట్ పార్క్ నిలయంగా మారింది. పార్క్లో మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఏర్పాటు కొరకు కంటోన్మెంట్ బీజేపీ నాయకులు చేసిన ప్రయత్నానికి నాయకుల నుండి ప్రశంసలు అందాయి. విగ్రహ ఏర్పాటుతో సికింద్రాబాద్ కంటోన్మెంట్ అటల్ బిహారీ వాజ్పేయి పార్క్ దేశవ్యాప్తంగా నాయకులకు ఆదర్శంగా నిలిచింది. రాష్ట్ర గవర్నర్ నుండి బీజేపీ కేంద్ర మంత్రులు, రాష్ట్ర అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యుల వరకు మహంకాళి జిల్లా బీజేపీ నాయకులను ప్రశంసలతో ముంచెత్తారు. కంటోన్మెంట్లో ఘనంగా అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలు ఘనంగా నివాళులర్పించిన గవర్నర్ విష్ణుదేవ్ వర్మ, మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, పార్లమెంట్ సభ్యుడు Etela Rajender, MLC Malka Komraiah, cantonment board CO Arvind Kumar Dwivedi, nominated సభ్యురాలు భానుకా నర్మదా మల్లికార్జున్, మహంకాళి జిల్లా బీజేపీ అధ్యక్షుడు భరత్ కుమార్ గౌడ్తో పాటు కార్పొరేటర్లు పాల్గొని మహనీయుడికి ఘనంగా పూలమాలతో నివాళులర్పించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ జేబీఎస్ బస్టాండ్ వద్ద ఉన్న పార్కు వద్దకు బీజేపీ అగ్రనాయకులంతా క్యూ కట్టారు. అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని పురస్కరించుకుని పార్కులో ఉన్న అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. నేతల రాకతో కంటోన్మెంట్ ప్రాంతం సందడిగా మారిపోయింది. రాష్ట్ర గవర్నర్తో పాటు మాజీ గవర్నర్, కేంద్ర మంత్రి, రాష్ట్ర అధ్యక్షులు, ఎంపీ, స్థానిక కార్పొరేటర్లు పెద్ద ఎత్తున తరలివచ్చి పికెట్ పార్కులో ఏర్పాటు చేసిన అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహానికి ఘనంగా నివాళులర్పించి ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. భారతమాత ముద్దుబిడ్డ అటల్ బిహారీ వాజ్పేయి అని గవర్నర్ కొనియాడారు.
And I hope and I am sure that many more statues of Atal Bihari Vajpayee will come in this great city of Hyderabad. Because it is people like him who will inspire the future generation to lead with commitment, a man of compassion, a man of consensus, a man of vision, a man whose ideology was India first, Pratham Bharat.
So I must thank all the organizers of this program who have organized this program very well. And in future, I hope the program will become bigger, because the message of Atal Bihari Vajpayee needs to be carried to the nook and corner of this country and to the state of Telangana. I wish them all well, the organizers. Thank you very much. And once
కంటోన్మెంట్లో ఏర్పాటు చేసిన అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణతో కంటోన్మెంట్ నాయకుల ఖ్యాతి మరింతగా పెరిగింది. నగరంలో ఎక్కడా లేని విధంగా కంటోన్మెంట్లో భారీ కాంస్య విగ్రహం ఉండడంతో అటల్ బిహారీ వాజ్పేయి వేడుకలకు కంటోన్మెంట్ కేంద్ర బిందువుగా మారింది. అతిథులుగా వచ్చిన వారిని సన్మానించే అవకాశాలు కంటోన్మెంట్ నాయకులకు దక్కాయి. మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ కుమార్ సారథ్యంలో క్రమశిక్షణగా కార్యక్రమానికి హాజరైన అతిథులను సాదరంగా ఆహ్వానిస్తూ సన్మానాలతో ముంచెత్తారు.
సిఓ గారు వారిని సత్కరిస్తారు. ముఖేష్ గారు శాలుతో సత్కరిస్తారు. మన రాష్ట్ర గవర్నర్ పెద్దలు జిష్ణుదేవ్ వర్మ గారు చెప్పిన వెంటనే ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారికి మరి నివాళులర్పించడానికి వచ్చారు. వారితో మనందరూ కూడా మన రాష్ట్రాన్ని ఈరోజు మన గవర్నర్ గారు ముందుకు తీసుకెళ్తున్నారు. వారిని అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా మనందరినీ కూడా ఉద్దేశించి
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలుగా Bhanuka Narmada Mallikarjun, board CEO Arvind Kumar Dwivedi, board అధికారులు కీలకంగా వ్యవహరించి ఎటువంటి లోటుపాటు లేకుండా కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు.
చలో ఓకే సార్. ఇక్కడ
అటల్ బిహారీ వాజ్పేయి పార్క్ నేతల తాకిడి పెరిగింది. నగర నలుమూలల నుండి బీజేపీ నాయకులు, అటల్ బిహారీ వాజ్పేయి అభిమానులు తరలివచ్చి మహనీయుడి విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. నేతల తాకిడితో పార్క్ సందడిగా మారిపోయింది. నాడు సాదాసీదాగా కనిపించిన పికెట్ పార్క్ నేడు మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహంతో సరికొత్త శోభను సంతరించుకుంది. ప్రజాప్రతినిధులు, బోర్డు అధికారులు మహనీయుడికి ఘనంగా నివాళులర్పించారు. గ్రేటర్ హైదరాబాద్లోని కంటోన్మెంట్లో నిర్వహించిన అటల్ బిహారీ వాజ్పేయి జయంతి కార్యక్రమానికి గవర్నర్తో పాటు ముఖ్య నాయకులు పాల్గొనడంతో పాటు కంటోన్మెంట్ ఖ్యాతి మరింతగా పెరిగింది. సికింద్రాబాద్ మహంకాళి జిల్లా నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి అతిథులుగా వస్తున్న నాయకులకు ఘనంగా స్వాగతం పలికారు. కంటోన్మెంట్లో ఏర్పాటు చేసిన అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని చూస్తూ తమ ప్రాంతాల్లో సైతం విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు కృషి చేయాలంటూ చర్చించుకున్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన నాయకులు సైతం అరుదైన గౌరవం దక్కింది. నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్ నేతృత్వంలో బీజేపీ నాయకులు అతిథులకు ఘనంగా స్వాగతం పలికారు. మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్ వ్యాఖ్యాతగా వ్యవస్థ క్రమశిక్షణగా నాయకులకు ప్రాధాన్యతను కల్పిస్తూ అతిథులకు సన్మానం చేసే అవకాశాన్ని కల్పించారు. సన్మాన కార్యక్రమంలో కొందరి అత్యుత్సాహం బీజేపీ నాయకులను అయోమయానికి గురిచేసింది. మహంకాళి జిల్లా అధ్యక్షుడితో వాగ్వాదానికి దిగేలా చేసింది. అయినప్పటికీ పరిస్థితిని సర్దుమనేలా చేసి అందరూ కలిసికట్టుగా అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలను నిర్వహించి కంటోన్మెంట్ పేరును చిరస్మరణీయంగా నిలిచిన చేశారు. నాడు విగ్రహ ఏర్పాటుతో నేడు దేశవ్యాప్తంగా కంటోన్మెంట్ పార్క్ ప్రసిద్ధిగాంచడం విశేషం.
నేను తీసేస్తాలే.
మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ SCB NEWSలో మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. సికింద్రాబాద్, సనత్ నగర్ కంటోన్మెంట్ ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.